నమస్తే, welcome to o10 TV. నేటి మధ్యాహ్నం తీరం దాటుతున్న వాయుగుండం, ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన. ఒడిశాలోని గోపాల్పూర్ కు దక్షిణ ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమైన ఉన్న వాయుగుండం ఒడిశా ఉత్తర కోస్తా మధ్య ఈ మధ్యాహ్నం తీరం దాటే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ. పాఠశాలలు, అంగన్వాడీలకు సెలవు ప్రకటించిన శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం.
వాయవ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఈరోజు మధ్యాహ్నం ఒడిశా ఉత్తర కోస్తా మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ప్రస్తుతం ఈ వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్కు దక్షిణ ఆగ్నేయ దిశగా కేంద్రీకృతమై ఉంది. ఇది వాయవ్య దిశగా కదిలి తీరం దాటనుంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు హెచ్చరిక. వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రత్యేకంగా ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, మిగిలిన కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. శ్రీకాకుళం అప్రమత్తత చర్యలు. ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించారు. నాగావళి నదిలో వరద ప్రవాహం క్రమంగా పెరుగుతుంది.